నమస్తే Muscle monsters, ఎట్లున్నారు? అందరికీ నమస్తే. ఈ రోజు వచ్చేసి నా యూట్యూబ్ ఫస్ట్ వీడియో అనమాట. మంచిగా సపోర్ట్ చూపిస్తారు అనుకుంటా. ఈ ఛానల్లో మంచిగా ఫిట్నెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, మంచిగా డైట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఆ మంచిగా ఫ్యాషన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఒకటే ఫిట్నెస్ ఒకటే కాదు, ప్రతి ఒక్క వీడియోలు వస్తాయి అనమాట. మీరు కూడా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. సో టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఆల్రెడీ తమిళలో చూసే ఉన్నారు, ఫ్యాట్ లాస్ వెయిట్ గెయిన్ మీరంతటా మీరే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా మంచి నాలెడ్జ్ అయితే షేర్ చేస్తా. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, చాలా మంది ఫ్యాట్ లాస్ అని చెప్పేసి ఆ జ్యూస్ డైట్, ఇంకా వాటర్ డైట్, ఆ ఖాళీ ఫ్రూట్ జ్యూస్ తాగుకుంటేనే డే మొత్తం ఉండిపోతారు అనమాట. అట్లా చేయడం వల్ల ఏం ఏమవుతుంది అంటే మీరు మజిల్ లాస్ అవుతారు అనమాట. ఈ మజిల్ ని లాస్ అవుతారు. ఈ మజిల్ లాస్ అవడం కాకుండా మీరు ఫ్యాట్ ఫ్యాట్ ఏదైతే ఫ్యాట్ ని లాస్ అవుతారో ఆ ఫ్యాట్ ని మళ్ళీ తొందరగా గెయిన్ చేసుకుంటారు అనమాట. మీకు ఫైదా ఏం ఉండదు. ఆ ఎంత తొందరగా మీరు ఫ్యాట్ లాస్ అవుతారో అంత తొందరగా మళ్ళీ గెయిన్ చేసుకుంటారు ఆ ఫ్యాట్ ని. అందుకే మీరు ఏం చేయాలి చెప్పాలా, ఫస్ట్ వన్ వచ్చేసి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫ్యాట్స్, ఈ మూడింటి గురించి మీరు తెలుసుకోవాలి. ఈ మూడింటి గురించి ఎట్లా తెలుసుకోవాలి అంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, carbohydrate sources, protein sources, fat sources ఏమేమి ఉన్నాయి అవన్నీ సెర్చ్ చేయండి. తర్వాత ఏం చేస్తారంటే కార్బోహైడ్రేట్ సోర్స్ ఏమో ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకోవాలి. మంచిగా వినండి, కార్బోహైడ్రేట్ సోర్స్ ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకోవాలి మీ ఫుడ్ లో. ప్రోటీన్ సోర్స్ ని ఒక థర్టీ పర్సెంట్ పెట్టుకోవాలి మీ ఫుడ్ లో. ఫ్యాట్ సోర్సెస్ ఏమో ఒక ట్వంటీ పర్సెంట్ పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఎవ్రీథింగ్ బ్యాలెన్స్ చేసుకుంటూ carbohydrates, protein, fats everything balance చేసుకుంటూ మంచిగా ఫుడ్ తినాలన్నమాట. అప్పుడే మీ బాడీలకి మంచి న్యూట్రిషన్స్ వెళ్తాయి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఇలాంటి మంచి న్యూట్రిషన్స్ వెళ్ళి మీరు మజిల్ లాస్ అవ్వకుండా చూసుకుంటాయి అనమాట. ప్రోటీన్ ఏమో మీరు మజిల్ లాస్ అవ్వకుండా చూసుకుంటది, కార్బోహైడ్రేట్స్ ఏమో మంచి ఎనర్జీని ఇస్తుంది, ఆ ఫ్యాట్స్ ఏమో మంచి మీ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కాకుండా మంచిగా కాపాడుతుంది అనమాట ఫ్యాట్స్. అయితే మీరేం చేస్తారు, ఈ జ్యూస్ డైట్ అని, వాటర్ డైట్ అని, కొందరేమో వాటర్ తాగుకుంటేనే ఓన్లీ నైట్ ఒకటే మీల్ తిని అనుకుంటారు అనమాట. అట్లా చేయడం వల్ల మీరు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి, ఆ మజిల్ లాస్ అయిపోతారు, ఆ ఫేస్ లో గ్లో వెళ్ళిపోతది, ఆ స్కిన్ క్వాలిటీ చేంజ్ అవుతది, హెయిర్ లాస్ అవుతారు, చాలా అంటే చాలా లాస్ అయిపోతారు మీరు. అందుకే అట్లా చేయడం మీరు ఫస్ట్ ఆపేసారు. సో దీన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటారా, my fitness Pal అని ఉంటది, ఆ ఇంకా హెల్తీఫై మీ అని యాప్ ఉంటది. ఈ రెండు యాప్లలో ఏదైనా యూజ్ చేయండి. ఇంకొకటి సెకండ్ వన్ వచ్చేసి ఆ వేయింగ్ స్కూల్ బుక్ చేసుకోండి. ప్రతి ఒక్కటి మంచిగా క్యాలిక్యులేట్ చేసుకొని తినండి అనమాట. మీరు ఫ్యాట్ లాస్ చేస్తారు అనుకో, కొంచెం కార్బోహైడ్రేట్స్ తక్కువ చేయండి, ఫైబర్ ఇంటేక్ ని ఎక్కువ పెంచుకోండి. అయితే మీ కడుపు అనేది ఫుల్ ఉంటది అనమాట. ఆ ఫుడ్ వేయింగ్ స్కిల్ మీద ఒక పెట్టుకోండి, ఒక ఒక చిన్న కటోర్ లాంటిది పెట్టుకోండి. ఆ కటోర నిండా అన్నం వేసేయండి. ఆ కటోర నిండా అన్నం వేసినప్పుడు ఆ దాన్ని గుర్తుంచుకోండి, ఈ వారం మొత్తం నేను ఈ కటోరా నిండా తింటున్నా అని గుర్తుంచుకోండి. ఆ కటోర నిండా అన్నం వేసుకుని కూరని కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇగో ఈ ఇంత ఇంత కూర తింటున్నా, అని క్యాల్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ క్యాలిక్యులేట్ చేసుకోండి. ప్రతి ఒక్కటి క్యాలిక్యులేట్ చేసుకుంటారు కదా. నెక్స్ట్ వారం ఏం చేయండి అంటే ఆ కటోరాల నుంచి కొంచెం తగ్గియండి, కొంచెం రైస్ ని కానీ కొంచెం కర్రీని కానీ కొంచెం తగ్గియండి, కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి. క్యారా, కీరేట్ ఇట్లాంటివి యాడ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీ కడుపు మంచిగా ఫుల్ గా అనిపిస్తుంది అనమాట. ఫుల్ గా అనిపించినప్పుడు మీరు ఇంకా మీ మైండ్ అనేది డిస్ట్రాక్ట్ కాదు, వేరే ఫుడ్ తినాలనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి మీరు వెయిట్ గెయిన్ కావాలనుకో, ఇది కూడా సేమ్ ఒక కటోరా గానీ ఒక ప్లేట్ గానీ తీసుకోండి. ఒక వీక్ మొత్తం కటోరా నిండా తినండి. ఒక వీక్, ఒక టూ వీక్స్ కానీ ఇట్లా కటోరా నిండా తినండి. రెగ్యులర్ గా వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండండి. వెయిట్ అనేది ఇంక్రీజ్ కాకపోతే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఇంకా కార్బోహైడ్రేట్స్ అనేది పెంచండి. ఫస్ట్ లో ఆల్రెడీ చెప్పినా కదా, carbohydrates source, protein source, fats source. So మీరు ఏం చేయాలంటే మెయిన్ గా దీన్ని క్యాల్ కార్బోహైడ్రేట్స్ ని కింద మీద చేయాలన్నమాట. మెయిన్ గా మనం చేయాలి ఈ ప్రోటీన్ ఫ్యాట్స్ అనేది అట్లనే ఉండాలి. మెయిన్ గా మనం తగ్గించాల్సింది ఏంది, కార్బోహైడ్రేట్స్ ని తగ్గియాలి. నువ్వు వెయిట్ లాస్ చేస్తున్నట్టయితే కార్బోహైడ్రేట్స్ తగ్గించేది కొంచెం, ఆ నువ్వు వెయిట్ గెయిన్ చేస్తున్నావు అంటే కార్బోహైడ్రేట్స్ కొంచెం పెంచేది అంతే. నేను కూడా ఒకప్పుడు ఎయిటీ కేజీస్ ఉంటుండే, ఫ్యాట్ బెల్లి ఫ్యాట్ ఉంటుండే, చాలా ఫ్యాట్ ఉంటుండే. ఇప్పుడు సిక్స్టీ కేజీస్ తో ఉన్నా, మంచిగా సిక్స్ ప్యాక్ తో ఉన్నా. ఆ, ఇక్కడ ఫోటో ఇస్తాను చూడండి. అందుకే మీరు కూడా అంటున్నా బ్యాలెన్స్ గా తినండి, బ్యాలెన్స్ గా తినడం నేర్చుకోండి. ఫ్రూట్ జ్యూస్లు, వాటర్ మీద ఉండడం ఇట్లాంటివి మాత్రం అసలు చేయకండి. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నా ఫస్ట్ వీడియో గాయ్స్ యూట్యూబ్ లో ఆ, కొంచెం సపోర్ట్ చూపించండి. మంచి మంచి వ్లాగ్స్ తీస్తాను అనమాట. ప్రతి ఒక్క వ్లాగ్ మీకు నచ్చాలి, అట్లా అట్లా తీస్తాను. మంచి ఆలోచించి జనాలకి ఎట్లా సెట్ అవుతాయి, ఎట్లాంటి వ్లాగ్స్ తీస్తే సెట్ అవుతాయి, ఎట్లాంటి కంటెంట్ క్రియేట్ చేస్తే సెట్ అవుతుంది అనేది దాని గురించి కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి మంచి మంచి వీడియోలు తీస్తా గాయ్స్. ఆ వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకొని అకౌంట్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో. ఉంటా, లవ్ you guys.